4.5 సంవత్సరం అసలు ప్రజలు ఎలా ఉన్నారో కనిపించిన ఒక ఆయన ఒక 2 రోజుల క్రితం ఒక మాట చెప్పాడు, అనిల్ దమ్ముంటే నెల్లూరులో పోటీ చేయని. నాకు దమ్ము ఉంది, అన్నీ ఉన్నాయి, నెల్లూరు నగరం నుంచే పోటీ చేస్తా, మళ్ళీ నిన్ను ఓడగొడతా, దాంట్లో ఎటువంటి ఇది లేదు. ఒకవేళ నీ దగ్గర డబ్బు ఉందన్న అహంకారం, మధ్యతరగతి కుటుంబాలు మీద వందల కోట్లు సంవత్సరానికి వసూలు చేసే అహంకారం నీకు ఉండొచ్చు. డబ్బుతో ఏదైతే నీ బ్రతుక్కి నేరుగా టికెట్ తెచ్చుకోలేక పైన ఒకరికి 30 కోట్లు ఒక పార్టీ వ్యక్తికి, కింద ఒక వ్యక్తికి 20 కోట్లు ఇచ్చి నీ బంధువు చేత, ఉత్తరాంధ్రలో ఉన్న నీ బంధువు చేత మధ్యస్థం చేయించుకొని టికెట్ తెచ్చుకునే వ్యక్తివి నువ్వు. నీ పరిస్థితి అది. నువ్వు నన్ను విమర్శిస్తావా? రకరకాల టీవీల్లో కొంతమంది చేత అనిల్ అక్కడికి వెళ్తాడు, అనిల్ ఇక్కడికి వెళ్తాడు అని అన్ని దగ్గరలో పోటీ చేయగలిగిన వ్యక్తి అయితే నేను పర్లేదు కదా. అనిల్ కుమార్ యాదవ్ టికెట్ లేదు అంటే పర్లేదు, కానీ అనిల్ కుమార్ యాదవ్ కనిగిరి పోతాడని ఒకడు, కందుకూరు పోతాడని ఒకడు, వెంకటగిరి పోతాడని ఒకడు, పలానా ఎంపీ పోతాడని ఒకడు, ఇంకో దగ్గర ఎంపీ పోతాడంటే ఇన్ని దగ్గరలో పోటీ చేయగలిగిన అభ్యర్థి అనిల్ కుమార్ యాదవ్ అయితే గొప్ప గెటోడే కదా. గెటోడైతేనే కదా ఇన్ని దగ్గరలో పోటీ చేయ పేర్లు వస్తున్నాయంటే ఎంతో కొంత జగన్మోహన్ రెడ్డి ఆశీస్సుల వల్ల గెట్టోడనే కదా. మీలాగా పక్క నియోజకవర్గంలో పనికిరాని ఏదో పోయినసారి పోటీ చేసాం, 4.5 సంవత్సరాల తర్వాత వచ్చి పలానా కార్డు ఉపయోగిద్దాం, ఈ కార్డు ఉపయోగిద్దాం అనుకునే పరిస్థితులు అయితే నేను లేను కదా. పక్క నియోజకవర్గంలో పోటీ చేయలేని చేతకాని వాళ్ళు అయితే కాదు కదా. నెల్లూరు నగరం నుంచే పోటీ చేస్తా, ఖచ్చితంగా నేను మళ్ళీ ఓడగొడతా, దాంట్లో ఎటువంటి డౌటు లేదు.
మిస్టర్ అనిల్ కుమార్ యాదవ్, మేము చాలాసార్లు చెప్పాం, ఇప్పుడు చెప్తున్నాం నీకు. సత్యదూరమైన మాటలు, అబద్ధాలు చెప్పడంలో నువ్వు నెంబర్ 1 చెప్పి ఇంకోసారి నువ్వు ప్రూవ్ చేసుకున్నావు. ఏదో నాలుగు అబద్ధాలు చెప్పినంత మాత్రాన ఏదో పబ్లిక్లో అయిపోతుంది చెప్పి అనుకోవడం నీ భ్రమ. అసలు ముందు నీకు టికెట్ ఉందో లేదో చూసుకో నాయన అని చెప్పి అందరు చెప్తుంటే నువ్వు ఇదంతా వేరే వాళ్ళ మీద చెప్తుంటే ఎందుకయ్యా? ఆయన ఇంత ఇచ్చాడు, ఆయన ఇంత, మరి అప్పుడు చెప్పాల్సింది కాదు పాప. నువ్వు గొప్పడివైతే మరి అప్పుడు చెప్పినోడు నువ్వు చెప్తున్నావు అంటే నీదంతా గ్లోబల్ ప్రచారము, అబద్ధ ప్రచారము, నువ్వు చేతగాని ప్రచారం చేసుకుంటున్నావు. ముందు అసలు నీకు టికెట్ ఉందో లేదో నో గ్యారెంటీ, నో వ్యారంటీ, అసలు నీకు గ్యారెంటీ లేదు ఏది కూడా నీది. మిస్టర్ అనిల్ కుమార్ యాదవ్, ఎందుకయ్యా అట్లా చెప్పుకోమాకండి అట్లా. మీరు అనవసరంగా మీ పరువు పోవడమే. దానివల్ల ప్రజలు ఆల్రెడీ డిసైడ్ చేసుకున్నారు, ముఖ్యమంత్రిగా ఎవరు కావాలని చెప్పి డిసైడ్ చేసుకున్నారు, నెల్లూరులో ఎవరు గెలిపించాలని చెప్పి ముందు డిసైడ్ చేసుకున్నారు పబ్లిక్. కాబట్టి ఇవన్నీ బోగస్ కూతలు, బోగస్ మాటలు ప్రజలు ఎవరు నమ్మే పరిస్థితి లేరు. ఇంకొకటి, నువ్వు పొడి చేస్తావు చెప్పండి, నువ్వు పొడి చేస్తావు చెప్పండి. నువ్వు పదే పదే నారాయణ సార్ గారికి అది అంటున్నాను. అయ్యా, మేము ఎవరు పోటీ చేయాలనో ఎవరు పోటీ చేయకూడదు చేయాలనేది పార్టీల అధిష్టానంలో ఉండే వాళ్ళు నిర్ణయిస్తారు. నిర్ణయించేది నువ్వు కాదు, గెలిపించేది ప్రజలు, మా గెలిపోవటం నిర్ణయించేది ప్రజలు, మాకు ఎవరికి టికెట్లు ఇవ్వాలనేది నిర్ణయించేది మా అధిష్టానాలు, నువ్వు కాదు. కాబట్టి నువ్వేదో చెప్పినంత మాత్రాన్ని ఇక్కడ ఏదో అవుతుందనేది నీ అభిప్రాయం తప్పు. నీదంతా గ్యాసు, నీదంతా చెల్లని మాటలు. కాబట్టి ఇంతటితోను నీ యొక్క అధిష్టానం గురించి, నీ టికెట్ అవసరం లేదు గురించి, దాని గురించి చూసుకో అంతే నువ్వు ఉంటే నువ్వు. అంతేగాని ఏదో చేద్దాము, ఏదో పుల్లలు పెడదాము, గొడవలు పెడదామని చెప్పి నువ్వు చేస్తున్న ప్రయత్నాలు వృధా. అవి చెల్లవు, అవి చేతగానివి. ప్రజలు ఎవరు నమ్మరు నీ మాటల్ని. ఆ విషయాన్ని నువ్వు గుర్తుంచుకో.